Vlogs YouTube channel. అందరికీ స్వాగతం. అందరు భోజనాలు చేశారా ఫ్రెండ్స్? అందరు భోజనాలు చేశారా ఫ్రెండ్స్? కాసేపులో గుడ్ ఈవినింగ్ కూడా కాబోతుంది. మనమైతే నీళ్ళు కడుతున్నాం. అందరికీ కూడా ముందుగా భోగి శుభాకాంక్షలు. హాయ్ హాయ్ మచ్చా, హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఫాస్ట్గా స్క్రీన్ పైన డబల్ టాప్ చేసి లైక్ చేయండి friends. Like and thank you much, thank you so much for the support. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు మంచిగా ఉన్నారా? ఇది మనం మొదట అంటే ఇది మొదట పెట్టుకున్న మొక్కజొన్న మనకైతే ఇది మనకు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం మరి కొన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది. ఇది మనకు మంచిగా సైజు కూడా వచ్చింది, కంకి కూడా మీరు చూసుకోవచ్చు. ఇలా ఉంది మనకు కంకి అయితే. ఎక్కడ ముళ్ళు? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అందరికి కూడా భోగి శుభాకాంక్షలు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫాస్ట్గా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనమైతే మొక్కజొన్న పొలానికి అయితే నీళ్ళు పెట్టడం అయితే జరుగుతుంది. హాయ్ హాయ్ మచ్చా, hi hi hi, welcome to Rajahmundry. Hi Devika, hi, welcome to the live stream, thanks for the joining. తిన్నావా దేవిక, తిన్నావా, ఏం చేస్తున్నావు? అందరికీ కూడా ముందుగా భోగి శుభాకాంక్షలు. బుజ్జి లైవ్లోకి జాయిన్, బుజ్జి లైవ్లోకి జాయిన్ అయితే లింక్ పెట్టు బుజ్జి. అంటే ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా క్రియేట్ చేసుకోవాల్సిందే, అంటే టుగెదర్ లైవ్ ఆప్షన్లో మనం క్రియేట్ చేసుకోవాలి మొదటనే. Okay okay. Live చూస్తున్నవారు అయితే ఫాస్ట్ అయితే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి సపోర్ట్ అయితే చేయండి గాయ్స్. మిత్రులారా అందరికీ నమస్తే. తిన్నావా, ఏం చేస్తున్నావు? మొక్కజొన్న పొలానికి అయితే నీళ్ళు పెడుతున్నా బుజ్జి. బుజ్జి అంటున్నా దేవిక గారు. టుమారో పెట్టు ఓకేనా? ఓకే ఓకే ఓకే, డెఫినెట్లీ రేపు చేద్దాం.
ఫయూఖా, హాయ్ అండి, hi, welcome to the live stream. Thanks for the joining. How are you? బాగున్నారా? తిన్నారా? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ స్క్రీన్ పైన డబల్ టాప్ చేసి సపోర్ట్ అయితే చేయండి గాయ్స్. హైడ్లో ఉండకండి. 36 మెంబర్స్ అయితే చూస్తున్నారు ప్రస్తుతం లైవ్ని. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేస్తూ ఉండండి. బుజ్జి, నువ్వు ఎక్కడ? అంటే పొలంలో ఉన్నా, ఇంకా ఎక్కడ? డెఫినెట్లీ హైడ్లో ఉండకండి friends, please do comment, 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 comment. నువ్వు ఎక్కడ? హాయ్ మచ్చా, హాయ్ హాయ్ హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫాస్ట్గా అయితే స్క్రీన్ పైన అయితే డబల్ టాప్ చేయండి. ఎక్కడంటే నాకు అర్థం కాలే దేవిక, నాకు అర్థం కాలే నువ్వేం అడుగుతున్నావు. అయ్యో. Farooq, like done. Thank you, thank you so much for the support. Tulasimma, hi అమ్మా, హాయ్. కన్నా ఏంటో వచ్చేసారు తులసి అమ్మ, రాజయ్య అమ్మ, హాయ్ అమ్మ, బాగున్నారమ్మా? తిన్నారా తులసి అమ్మ, తిన్నారా? భోగి శుభాకాంక్షలు అమ్మ మీకైతే. మనమైతే మొక్కజొన్న పొలానికి అయితే నీళ్ళు పెడుతున్నాం. హ్యాపీ భోగి కన్నయ్య. Siddhu Farmer Vlogs, hi మచ్చా, హాయ్. బాగున్నా కన్నయ్య. అంటే నువ్వే వాడే అకౌంట్తో వచ్చినావా ఏంటి మచ్చా? అవు. Tenth like done. Thank you, thank you so much for the support తులసి అమ్మ. ఎస్, ఎస్, అవునులే. తిన్నావా కన్నయ్య? తిన్నా అమ్మ, నేను తిన్నా, మీరు తిన్నారా? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఫాస్ట్ స్క్రీన్ పైన డబుల్ టాప్ చేసి సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.
పులగం తిన్నా కన్నయ్య. ఓకే అమ్మ, ఓకే తులసి అమ్మ, okay. Hi Sai farmer, hi Maccha, hi love, thanks for the lovely support. ఉంటా కన్నయ్య. ఓకే అమ్మ, ఉండు ఉండు, పని ఉంటే చూసుకోండి అమ్మ. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఫస్ట్ అయితే స్క్రీన్ పైన అయితే డబల్ టాప్ చేసి సపోర్ట్ అయితే చేయండి గాయస్, హైడ్లో ఉండకండి. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మనమైతే మొక్కజొన్న పొలానికి అయితే నీళ్లు పెడుతున్నాం. అందరికీ కూడా అలాగే భోగి శుభాకాంక్షలు. 1 2 3 1 2 3 నేనొక కంత్రి, 1 2 3 నేను నాకు రౌడీ మంత్రి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫాస్ట్గా స్క్రీన్ పైన డబల్ టాప్ చేయండి గాయస్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేస్తూ ఉండండి. మనకైతే ఒక్కొక్క దానికి 2 3 4 కంకుల వరకు అయితే వచ్చినాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 3 వచ్చినాయి దీనికి. దీనికి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి స్టార్ట్ అయింది. దీనికి 3 అయితే. మరి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఫాస్ట్గా స్క్రీన్ పైన డబుల్ చేయండి గైస్. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒకవేళ కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ అయితే ఫార్మింగ్ అంటే మనం రోజు పొలంలో ఏమైతే పని చేస్తామో దాన్నే షార్ట్ వీడియో రూపంగా అయితే పెట్టినాం. ఒకసారి అయితే సపోర్ట్ చేయండి guys please. Hi farmer boss, okay.